భారత్ పొరుగు దేశమైన బంగ్లాదేశ్లో సంక్షోభం నేపథ్యంలో బీజేపీ నేత suvendu adhikari చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారాయి. బంగ్లాదేశ్ నుంచి బెంగాల్కు వచ్చే వారికి ఆశ్రయం కల్పించాలని బీజేపీ నేత suvendu adhikari బెంగాల్ ప్రభుత్వం గవర్నర్కు విజ్ఞప్తి చేయడంపై జోరుగా చర్చ జరుగుతోంది.
భారత్ పొరుగు దేశమైన బంగ్లాదేశ్లో సంక్షోభం నేపథ్యంలో బీజేపీ నేత suvendu adhikari కీలక వ్యాఖ్యలు చేశారు. రాబోయే రోజుల్లో బంగ్లాదేశ్ నుంచి పశ్చిమ బెంగాల్కు కోటి మంది హిందువులు వచ్చే అవకాశం ఉంది అని అంచనా వేసిన suvendu adhikari సీఎం mamata banerjee ఇందుకు సన్నాహాలు చేయాలని సూచించారు. బంగ్లాదేశ్లో హిందూ మైనారిటీలు హత్యకు గురవుతున్నారన్న suvendu adhikari మరికొన్ని రోజుల్లో పరిస్థితులు మెరుగుపడకపోతే కోటి మంది హిందువులు భారత్కు వస్తారు అని వ్యాఖ్యానించారు. సీఏఏలో పేర్కొన్నట్టుగా మతపరమైన హింసకు గురైన హిందువులకు మన దేశం ఆశ్రయం కల్పిస్తుందని గుర్తు చేశారు. కాబట్టి వారిని స్వాగతించేందుకు C M Mamata Banerjee, Bengal governor C V Anand బోస్లు సిద్ధంగా ఉండాలని విజ్ఞప్తి చేశారు suvendu adhikari. ఇందుకోసం అవసరమైతే కేంద్ర ప్రభుత్వ సహకారం తీసుకోవాలని సూచించారు. suvendu adhikari చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. కొన్ని రోజుల క్రితం ఇదే అంశంపై పశ్చిమ బెంగాల్ సీఎం mamata banerjee చేసిన వ్యాఖ్యలపై దుమారం చెలరేగింది. బంగ్లాదేశ్లో హింసాకాండలో నష్టపోయిన ప్రజలకు ఆశ్రయం కల్పించేందుకు పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని ప్రకటించారు mamata banerjee. బంగ్లాదేశ్ బాధితులు పశ్చిమ బెంగాల్ తలుపులు తట్టినప్పుడు తాము వారికి ఆశ్రయం కల్పిస్తామంటూ చెప్పారు. సహాయం కోరుతున్న శరణార్థులకు తగిన గౌరవం లభించేలా చూసుకుంటామని దీదీ హామీ ఇచ్చారు. దీనిపై బంగ్లాదేశ్ విదేశాంగ శాఖ అభ్యంతరం తెలపడంతో పాటు బెంగాల్ రాజ్ భవన్ సైతం వివరణ కోరినట్లు వార్తలొచ్చాయి. అంతేకాదు, మమతపై తీవ్ర స్థాయిలో విమర్శలొచ్చాయి. అసలు బంగ్లాదేశ్లో అల్లకల్లోల పరిస్థితులకు కారణం ఏంటనే విషయానికి వస్తే, రిజర్వేషన్ల వ్యతిరేక ఉద్యమాలతో కొన్ని నెలలుగా బంగ్లాదేశ్ అట్టుడికిపోతోంది. బంగ్లా విముక్తి యుద్ధ వీరుల వారసులకు ప్రభుత్వోద్యోగాల్లో ముప్పై శాతం రిజర్వేషన్లను పునరుద్ధరిస్తూ గత జూన్లో హసీనా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చివరికి ఆమె పాలిట శాపంగా మారింది. బంగ్లాదేశ్ ప్రభుత్వ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ యువత, నిరుద్యోగులు పెద్ద సంఖ్యలో రోడ్డెక్కారు. దాంతో నెల రోజుల క్రితం జరిగిన భారీ ఆందోళనలు ఘర్షణల్లో రెండు వందల మందికి పైగా మరణించారు. చివరికి సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని ఆ రిజర్వేషన్లను ఐదు శాతానికి తగ్గించింది. దాంతో సమస్య సమసినట్టేనని అంతా భావించారు. కానీ హసీనా తప్పుకోవాలంటూ వారం రోజులుగా మళ్లీ నిరసనలు వెల్లువెత్తాయి. రెండు వందల మంది అమాయకుల మృతికి షేక్ హసీనానే కారణమంటూ ఆందోళనలు తీవ్ర రూపం దాల్చాయి.
హసీనా రాజీనామా డిమాండ్తో జనం మరోసారి రోడ్డెక్కారు. ఆ తర్వాత దేశవ్యాప్త ఘర్షణలో మరో వంద మంది పైగా మరణించారు. హసీనా సర్కారు ఓ మెట్టు దిగి వారిని చర్చలకు ఆహ్వానించినా ససేమిరా అన్నారు. దాంతో వారిపై హసీనా తీవ్రంగా మండిపడ్డారు. ఈ క్రమంలోనే యువత ముసుగులో సంఘ విద్రోహ శక్తులే ఘర్షణలకు దిగుతున్నారంటూ ఈ నెల మూడున హసీనా చేసిన వ్యాఖ్యలతో పరిస్థితి పూర్తిగా చేదాటిపోయింది. హసీనాను గద్దె దింపడమే లక్ష్యంగా ఢాకా లాంగ్ మార్చ్కు నిరసనకారులు పిలుపునిచ్చారు. అది చివరికి హసీనా పలాయనానికి దారితీసింది. రిజర్వేషన్ల రగడ ఆమె పదిహేనేళ్ల పాలనకు చివరికిలా తెరదించింది. నాలుగోసారి అధికారంలోకి వచ్చి ఆరు నెలలు కూడా దాటకుండానే హసీనా సర్వం పోగొట్టుకుని శరణార్థిగా దేశం వీడాల్సి వచ్చింది. మన దేశంలో రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల కంటే ముందే సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అమల్లోకి తీసుకొచ్చింది కేంద్రం. వాస్తవానికి సీఏఏ చట్టం రెండు వేల పంతొమ్మిదిలోనే పార్లమెంట్ ఆమోదం పొందింది. రాష్ట్రపతి సమ్మతి కూడా లభించింది. అయితే విపక్షాల ఆందోళనలు, దేశవ్యాప్తంగా నిరసనల కారణంగా అమల్లో జాప్యం జరిగింది. సీఏఏ అమలుతో భారతదేశంకు పొరుగు దేశాలైన పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చి భారతదేశంలో నివసిస్తున్న ముస్లిమేతర శరణార్థులకు పౌరసత్వం పొందడానికి మార్గం సుగమమవుతుంది. అంటే భారత్కు పొరుగు దేశాలైన మూడు దేశాల నుంచి వచ్చిన ముస్లిమేతర శరణార్థులకు సీఏఏ వరంగా మారింది. సీఏఏ ప్రకారం ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల పద్నాలుగు నాటికి పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన హిందూ, సిక్కు, బౌద్ధ, జైన్, క్రిస్టియన్, పార్సీ అని ఆరు మతాల శరణార్థులకు భారత పౌరసత్వం లభిస్తుంది. సీఏఏ నుంచి ముస్లింలను మినహాయించారు. భారత్ పొరుగు దేశమైన బంగ్లాదేశ్ నుంచి వచ్చే శరణార్థులకు ఆశ్రయం కల్పించాలని బీజేపీ నేత suvendu adhikari చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. బంగ్లాదేశ్ నుంచి వచ్చే శరణార్థులకు బెంగాల్లో ఆశ్రయం కల్పిస్తామని సీఎం మమతా చేసిన వ్యాఖ్యలపై తీవ్ర స్థాయిలో విమర్శలు వచ్చిన నేపథ్యంలో బీజేపీ నేత suvendu adhikari చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. బంగ్లాదేశ్ నుంచి వచ్చే శరణార్థులకు సీఎం మమతా బెంగాల్ గవర్నర్ ఆశ్రయం కల్పించాలని, అందుకోసం అవసరమైతే కేంద్రం సహాయం తీసుకోవాలని కోరడం వెనుక ఉద్దేశం ఏంటనే చర్చ మొదలైంది. సీఏఏ చట్ట ప్రకారం రెండు వేల పద్నాలుగు ముందు మన దేశంలోకి వచ్చిన శరణార్థులకు మాత్రమే భారత పౌరసత్వం లభిస్తుంది. కానీ ప్రస్తుతం మన దేశంలోకి వచ్చే శరణార్థుల పరిస్థితి ఏంటనే చర్చ మొదలైంది. రాజకీయ కోణంలోనే బీజేపీ నేత suvendu adhikari ఈ తరహా వ్యాఖ్యలు చేశారు. దీనితో హిందువుల సంఖ్య పెరగడం వల్ల మమతను బెంగాల్లో ఓడించాలని లక్ష్యంగా పెట్టుకున్నారా? అసలు suvendu adhikari ఉద్దేశం ఏంటనే చర్చ మొదలైంది.
బంగ్లాదేశ్ నుంచి వచ్చే శరణార్థులకు బెంగాల్లో ఆశ్రయం కల్పించాలని బీజేపీ నేత suvendu adhikari చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. అయితే suvendu adhikari వ్యాఖ్యల వెనుక ఉద్దేశం ఏంటనే దానిపైనే జోరుగా చర్చ జరుగుతోంది.